మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంలో గొడవలు స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. త్వరలోనే కేటీఆర్, హరీష్ రావు జైలుకు వెళ్లడం ఖాయమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమృత్ టెండర్లలో ఈ విషయంలో భారీ అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ఆరోపణలపైన స్పందించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. అవినీతి జరిగినట్లుగా ఏదైనా ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించిన మంత్రి ఉంటే కేటీఆర్ బయట పెట్టాలని డిమాండ్ చేశారు. కేంద్రం నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మంజూరైనట్టు ఆధారాలు తీసుకొస్తే తామంతా దేనికైనా సిద్ధమేనని కోమటిరెడ్డి సవాల్ విసిరారు. పదేళ్లు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ ఆలోచించి మాట్లాడాలని, చిన్నపిల్లాడిలా మాట్లాడొద్దని హితవు పలికారు. కేసీఆర్ కుటుంబంలో ఇప్పటికే గొడవలు షురూ అయ్యాయని, అందుకే కేటీఆర్ నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారని కూడా కోమటిరెడ్డి ఆరోపించారు. ప్రతిపక్ష నాయకుడి పదవి తనకొద్దని కేసీఆర్ అంటున్నారన్న కోమటిరెడ్డి ఆ పదవి నాకంటే నాకంటూ కేటీఆర్, హరీష్ రావు పట్టుకుంటున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇక ఇంటెలిజెన్స్ మాజీ సి ప్రభాకర్ రావు అమెరికా నుంచి హైదరాబాద్కు వస్తే కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు జైలుకు వెళ్లడం ఖాయమంటూ కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికాకు వెళ్లిన ప్రభాకర్ రావును హైదరాబాద్కు రావద్దంటూ కేటీఆర్, హరీష్ రావులు దండం పెట్టి వచ్చారని ఆరోపించారు. ఒకవేళ ప్రభాకర్ రావు హైదరాబాద్కు వచ్చి అప్రూవర్గా మారితే మాత్రం ఇద్దరు జైలుకు వెళ్లడం ఖాయమని చెప్పుకొచ్చారు కోమటిరెడ్డి. ఎన్నికల సమయంలో కూడా ఇచ్చిన హామీలు ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తుంటే బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారంటూ మంత్రి దుయ్యబట్టారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో తుడిచిపెట్టుకుపోతుందని ఎద్దేవా చేశారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కనిపించదని తెలిపారు. కేటీఆర్, హరీష్ రావు బిచ్చగాళ్లని, ఆధారాలు లేకుండా ఏది పడితే అది మాట్లాడే ప్రజలు ఊరుకోరని కోమటిరెడ్డి తెలిపారు. ఇక ఎన్నికల టైంలో కూడా కోర్టు నిబంధనలకు విరుద్ధంగా తన బినామీ సత్యం రామలింగరాజు కుమారుణ్ణి కంపెనీని కేటీఆర్ టెండర్లు కట్టబెట్టారని మంత్రి కోమటిరెడ్డి ఆరోపించారు. ప్రపంచ స్థాయిలో తెలుగువారి ఇజ్జత్ తీసిన రామలింగరాజు కుమారుడు కేటీఆర్ కు రైట్ హ్యాండ్ అంటూ కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎద్దేవా చేశారు.